ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల మంది బయటకు వస్తున్నారు, భయపడకుండా చెబుతున్నారు. కానీ వచ్చే ముందు ఈరోజు ఒక మహిళా వాదన, రోదన, ఆమె పడిన తపన, ఆమె పడిన బాధ ఏంటో ఆమె కన్నీళ్లు తెప్పిస్తున్నాయి ఆమె మాటలు చూస్తూ ఉంటే. కానీ ఈ ఏదైతే ఈ భాస్కర్ రావు లీలలు చూస్తూ ఉంటే ఎట్లా నడిపిస్తున్నాడు, అనుచరులను ఎట్లా పెంచి పోషిస్తున్నాడు, అనుచరులు వెనక ఏ విధంగా ఉంటున్నాడు, అనుచరులు ఏ విధంగా చూపిస్తున్నాడు ఏంటనేది చూస్తే ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. 1995 ఆబోతు సత్యం, బేదపూడి గ్రామానికి చెందినటువంటి సత్యం, రైవాడ గ్రామం అంటారు. ఈ రెండు గ్రామాలు కలిసే ఉంటాయి. ఆ గ్రామంలో ఆబోతు సత్యం చనిపోయాడు. అసలు ముద్దాయి కిలపర్తి అనుచరుడే తాతయ్యలు. ఈ తాతయ్యలు చేసిన అగత్యాలు ఒకటి కాదు, రెండు కాదు. ఎంతో మంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేస్తున్నాడు, అట్రాసిటీ కేసులు పెట్టించి బెదిరిస్తున్నాడు. వీళ్ళు చేసిన పనే నడిపిస్తున్నది సూత్రధారి పాత్రధారి భాస్కర్ రావు అని తెలుస్తూ ఉన్నది. కానీ ఏం జరిగింది, ఏం జరగబోతున్నది అని చూస్తుంటే కళ్ళు ఎర్రబలబడుతున్నాయి. బలిపురం పంచాయతీలోని ఎస్టీ ల్యాండ్ ఏ విధంగా దోచుకున్నారు, 6 ఎకరాల భూమిని ఏ విధంగా అమ్మేశారు, ఒక గిరిజన భూములను ఏ విధంగా దోచుకు తిన్నారు, ఇవన్నీ చూస్తూ ఉంటే భయమేస్తూ ఉన్నది. వీళ్ళు చేస్తున్న లీలలు ఒకటి కాదు. అక్రమంగా కర్రల వ్యాపారం, కలప వ్యాపారం చేస్తున్నారు. నడిపిస్తున్నది స్వయంగా భాస్కర్ రావు అని తెలుస్తూ ఉన్నది. 2022-23లో స్వయంగా దేవరాపల్లి ఎస్ఐ కలపను పట్టుకొని 5 రోజుల పాటు స్టేషన్లో పెట్టి ఏ విధంగా బయటికి ఇచ్చేశారో తెలియదు. కానీ కొంతమంది ద్వారా వచ్చినటువంటి సమాచారం ప్రకారం భాస్కర్ రావు చెప్పిన తర్వాతే ఇచ్చేశారని తెలుస్తూ ఉన్నది. భాస్కర్ రావు చెప్తేనే ఈ కలప ఇచ్చేశారని కూడా స్టేషన్ నుంచి తెలుస్తూ ఉన్నది. కానీ ఇవన్నీ బయటపడాలంటే భాస్కర్ రావు మొబైల్ నుంచి, వాళ్ళ ఇంట్లో ఉన్న కొన్ని మొబైల్ నెంబర్ల నుంచి, పోలీస్ స్టేషన్కి చేసిన సందర్భాలు, అట్లాగే రెవెన్యూ యంత్రాంగాన్ని చేసిన సందర్భాలు, ఇవన్నీ తీస్తే ఎంక్వైరీ చేస్తే అన్నీ బయటకు వస్తాయి. టెక్నికల్గా బయటకు తీయాలంటే అదే మార్గం. కానీ ఈ మార్గం వచ్చే ముందు ఈ లీలను చూస్తూ ఉంటే ఎంతో మందిని మోసం చేసి దగా చేస్తున్నటువంటి ఈ భాస్కర్ రావు లీలలు, భాస్కరుడు లీలలు చూస్తూ ఉంటే చాలానే ఉన్నాయి. ఎంతో మందిని మోసం చేసినటువంటి నేత. ఇంకోటి కూడా బయటబయలైంది. కస్తూర్బా గాంధీలో ఒక మహిళని ఏ విధంగా ఆఫీసులో మాన్పించారు, ఏ విధంగా మహిళని పంపించేశారు, ఆ మహిళని 5 రోజుల పాటు ఎంత నరకం చూపించారు, నరకం చూపించి మళ్ళీ ఆ మహిళ వెళ్లి బతిమలాడితే కస్తూర్బా గాంధీ స్కూల్లో ఏ విధంగా తీసుకున్నారు, ఏ విధంగా ఉద్యోగంలోకి తీసుకున్నారు, భాస్కర్ రావు చెబితే వినాల్సిందేనా? భాస్కర్ రావు ఫోన్ చేస్తే అక్కడ అధికారులు వినాలా? కస్తూరిబా గాంధీ స్కూలు ఆయన సుత్త, ఆయన అడ్డానా? ఇది భాస్కర్ రావు లీలలు. అదేంటో ప్లే చేద్దాం, వాయిస్ కూడా ప్లే చేద్దాం, ఆ లీలలు ఏంటో చూద్దాం. చూసిన తర్వాత మనతో మహిళ ఏ విధంగా మోసపోయింది, ఏ విధంగా ఇబ్బంది పడింది, మనతో మాట్లాడడానికి గిరిజన మహిళ ఈశ్వరమ్మ కూడా వచ్చున్నది. ఆమెతో కూడా మాట్లాడి ప్రయత్నం చేద్దాం.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఏమైందమ్మా అసలు?
ఏంటి సార్?
ఏమైంది అసలు? ఇది మీరు కస్తూర్బా స్కూల్లో పనిచేస్తారా?
అవును సార్.
ఏంది మీకు 2 రోజులు ఉంచేశారంట కదా, మీరు ఏం చేశారు అసలు?
అప్పుడు నేనైతే స్కూల్ వల్ల ఏ తప్పు లేదు సార్, స్కూల్లో కాదు, పర్సనల్ వల్ల అతను అలా చేశాడనమాట.
అంటే మీ ఊర్లో పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని స్కూల్లో ఆపించారు మిమ్మల్ని. ఎన్ని రోజులు ఆపించారమ్మా?
అంతే. 5 డేస్ అంటే 5 రోజులు.
5 రోజులు స్కూల్కి రానికుండా చేశారా? ఎవరమ్మా నడిపించింది ఎవరమ్మా దీని వెనక?
అంటే మున్సిపల్ నడిపించింది అయితే మరి మాకు అతనే తాతీలే, ఇంకెవరు కాదు,
తాతయ్యల వెనక ఉండేది ఎవరమ్మా?
భాస్కర్రావు.
భాస్కర్. చెప్పమ్మా.
వాళ్ళే అలా చేశారంటే నాకు స్కూల్లో మా మరిది గారి పాపకి సీట్ కావాలని అడిగామన్నమాట. అప్పటికే పికప్ అంటే 2 సీట్లు ఉన్నాయి, 2 సీట్లు ఉంటే మాకు ఒకటి కావాలనేసి అడిగామన్నమాట.
ఓకే.
అడిగితే మేము ఇక్కడ పంచాయతీలో మండలంలోనే ఇతను కాకుండా వేరే అతనితో అడిగించామన్నమాట. మేము అడగకూడదు మరి స్కూల్లో సీట్ల కోసం, అక్కడ పనిచేస్తాం కాబట్టి మాకు తెలుసు కాబట్టి మేము ఇన్ఫర్మేషన్ చెప్తే మా మరిదికి మా మరిది ఏం చేస్తారంటే ఆయనేమో ఆయనకి సంబంధించిన వాళ్ళకి చెప్పారనమాట.
అవునండి.
అంటే బాబారావు అంటారు కదా, పూడి బాబారావు గారు, ఆయనకు ఫోన్ చేసి చెప్పారనమాట. ఆయన ఫోన్ చేసి చెప్తే అతను అన్నకి ముత్యాలరెడ్డి గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి సీట్ గురించి మాట్లాడితే స్కూల్లో ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళిందంటే ఈవిడే చేసిందనేసి నన్ను ఆపించారనమాట.
ఓకే.
అంతే. ఇంకా తర్వాత ఇంకా స్కూల్కి సంబంధించిన అతని దగ్గరికి వెళ్ళాను నేను. వెళ్ళి అడిగాను, ఇంకెవరో కాదు నిన్ను ఆపించింది భాస్కరరావు గారు, నువ్వు అతని దగ్గరికి వెళ్ళు, ఎవరిది తప్పు కాదంటే నేను 2 సార్లు వెళ్ళాను. 2 సార్లు వెళ్ళేటప్పటికి మూడోసారి ఫోన్ చేసి మేడం చెప్పారంట, ఆవిడ రమ్మని చెప్పండి మళ్ళీనే అని.
భాస్కర్ రావు.
తర్వాత మేడం అన్నారు, మీరు ప్రెసిడెంట్ గారి దగ్గర చాలా కొంచెం ప్రెసిడెంట్కి మర్యాద ఇవ్వాలి అన్నట్టుగా మాట్లాడింది. నేను అన్నాను, నీకు మర్యాద ఇమ్మంటే నేను ఇస్తాను, వాడికి ఇవ్వను, వాడు ల్యాండ్ తగులో మాడిపడికి మాడికి మాకు గొడవ వచ్చింది, అందువల్ల నేను వాడికి విలువ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు, స్కూల్లో మీకు ఇమ్మంటే ఇస్తాను కానీ వాడికి విలువ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు మేడం అని అన్నాను.
ఓకే.
అది జరిగింది అసలు.
సరేనమ్మా, ఓకే, thank you.
Bhaskar Rao లీలలు మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, చాలా వరకు ఆయన లీలలు చెప్పుకున్నాం. ఒకటి ఒకటి బయటకు వస్తున్నారు, ఒకటి కాదు ఇద్దరు కాదు, చాలా మంది మహిళలు, చాలా మంది పెద్దలు, కొన్ని వందల మంది ఆయన చేసిన అగత్యాలు, ఆయన చేసిన దుర్మార్గాలు, ఆయన చేసిన దోపిడీలు, అనుచరులతో ఏ విధంగా మోసం చేయాలో, ఏ విధంగా దగా చేయాలో, ఏ విధంగా నరకం చూపించాలో అవన్నీ కూడా బట్టబయలు చేయబోతుంది VISWAS TV. కానీ ఇంతకన్నా ముందు జరిగింది అసలు భాస్కర్ రావు చేసిన లీలలేంటి, భాస్కర్ రావు ఏ విధంగా చేయిస్తున్నాడు, మనం ఎపిసోడ్ ద్వారా ఈ కొన్ని ఎపిసోడ్లన్నీ బయటికి తీస్తున్నాం. కానీ అది అసలు ఎపిసోడ్ వచ్చే ముందు చాలా మంది, కొన్ని వందల మంది ఫోన్ కాల్స్, కొన్ని వందల మంది ఆయన చేసినటువంటి అగత్యాలు, మేము కూడా ముందుకు వస్తాం సార్, మేము కూడా చెబుతాం సార్, ఎంతో మందిని మోసం చేసినటువంటి దగాకోరు దుర్మార్గపు రాజకీయ నాయకుడే ఈరోజు కిరకిర కిలపర్తి లీలలు బయటికి ఇవ్వబోతున్నాం. ఎంతో మంది అనుచరుల్ని పెట్టుకొని గ్రామీణ ప్రాంతాల నుంచి గ్రామాల వరకు, మండలం వరకు ఎంతో మంది దగ్గర దోచుకు తిన్న ఆ దుర్మార్గుడి పేరే కిరకిర కిలపర్తి. ఆ కిలపర్తి లీలలు ఆ వెనక నుండి ఎవరు ఎలా నడిపించాలో, ఏ విధంగా నడిపించాలో, ఎవరితో నడిపిస్తున్నాడు, ఏ విధంగా చేస్తున్నాడు, అట్లా అని ఒక మహిళ వచ్చింది. ఆ మహిళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ మహిళ ఒక గిరిజన మహిళ. ఆ గిరిజన మహిళ పడినటువంటి కష్టం, బాధ చాలానే ఉంది. ఆమె కన్నీటితో చెబుతున్నటువంటి రోదనలు ఒకటి కాదు, ఎంతో నరకం చూస్తాం. అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు. ఒక గిరిజన మహిళ ఎండు కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారు. ఏమీ లేని విధంగా అక్రమ కేసులు వేస్తున్నారు. ఏంటి, ఎవరు అండతో చేస్తున్నారు, ఎవరు చెబితే చేస్తున్నారు, ఎవరు చెప్పడంతో ఈ కేసులు పెడుతున్నారు? వీటన్నిటిపైన చూపించబోతున్నది VISWAS TV. కానీ ఇదంతా జరిగే ముందు ఒక మహిళ మాట్లాడినటువంటి వాయిస్ రికార్డు కూడా వినొచ్చు. ఆమెని ఒక పంచాయతీలో జరిగినటువంటి కథ, ఆ పంచాయతీలో ఏం జరిగింది, అసలు పంచాయతీలో జరిగినటువంటి కథ ఏంటి, పంచాయతీలో జరిగినటువంటి ఒక చిన్న ఇష్యూని తీసుకొచ్చి కస్తూర్బా గాంధీ స్కూల్లోని ఆ మహిళని 5 రోజుల పాటు ఉద్యోగానికి రానికుండా చేసినటువంటి అగత్యం బట్టబయలైంది. బయట పెడబోతున్నాం. ఆమె మహిళ చెప్తున్నటువంటి మాటలు చూస్తే కన్నీళ్ళు వస్తాయి.
ఒక మహిళలను చూడకుండా, గిరిజన మహిళలను చూడకుండా ఎట్లా మోసం చేస్తున్నారో ఈ కిరకిర కిలపర్తి లీలలు ఒకటి ఒకటి బయటకు వస్తున్నాయి. ఆ కిలపర్తి 5 రోజుల పాటు నన్ను బ్రతిమలాడాలి, నా దగ్గరికి రావాలి, నేను చెప్పిన తర్వాతే స్కూల్లో నీకు ఉద్యోగం మళ్ళీ ఇప్పిస్తా. ఎవడు ఈ కిలపర్తి? అసలు కిలపర్తికి ఉద్యోగానికి సంబంధం ఏంటి? అసలు కిలపర్తి చెబితే కస్తూర్బా గాంధీ స్కూల్లోని ఉద్యోగాలు ఇస్తారా? అసలు కిలపర్తి లీలలు ఒకటి ఒకటి చెబుతూ ఉంటే కన్నీళ్లు వస్తున్నాయి. ఎంతో మంది రోదన, ఆ రోదన వాదన చూస్తూ ఉంటే కన్నీళ్ళు ఆగట్లేదు. కానీ ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి ఆమెకేం జరిగింది, అక్రమంగా కేసులు పెట్టినటువంటి తాతయ్యలు ఎవరు, అసలు తాతయ్యలకి భాస్కర్ రావుకి సంబంధం ఏంటి, అసలు కిలపర్తి భాస్కర్ రావు అనుచరుడే తాతయ్యలు, రైవాడ గ్రామానికి చెందినటువంటి నేత, ఒక కర్రలు అక్రమంగా కర్రల వ్యాపారం చేసుకుంటూ మోసం చేస్తున్నటువంటి ఆ దగా నేత, ఆ నేత నుంచి వచ్చినటువంటి ముడుపుల రూపంలో తీసుకున్నట్టు అనుమానాలు కూడా ఉన్నాయి. అసలు దీని వెనక ఎవరు నడిపిస్తున్నారు? కర్రల వ్యాపారానికి నడిపిస్తున్నటువంటి కీలకదారుడు, సూత్రధారుడు, పాత్రదారుడు గత 20 సంవత్సరాల నుంచి నడిపించింది కిలపర్తి లీలలే, కిలపర్తి నడిపిస్తున్నాడంట.
ఎవరు దీని మీద చేసింది ఎవరు ఏంటో నువ్వు నీ మాటలు చెప్తాను.
నా పేరు నమస్తే అండి, నా పేరు ఈశ్వరమ్మ. మా గ్రామం బేదపూడి, దేవరపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. నాకు ఈ తాతయ్య అనే వ్యక్తి చాలా సంవత్సరాల నుంచి నాకు ఒక గిరిజన మహిళ అయి ఉండి కూడా నా మీద అనేకమైన కేసులు పెట్టించి, నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయించి, అతను స్వయంగా కూడా కొట్టారు. ఆ విజువల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ కేసులు పెట్టి నన్నే కాదు మా ఫ్యామిలీ అందరే, మా నాన్న మరణానికి కూడా తాతయ్యలే కారణం. తాతయ్యలు కొట్టి ఒక 4 మంత్స్లోనే మా నాన్న చనిపోయారు. మాకు ఇంట్లో నేను చెప్పాలంటే చెప్పలేదు.
ఏడవద్దు తల్లి, ఏడవద్దు. అసలు ఎవరు నడిపిస్తున్నారు తల్లి? ఇదంతా నడిపించింది ఎవరు? నడిపించింది ఎవరు తల్లి? ఏడవద్దు తల్లి, ఏడవద్దు.
భాస్కర్ రావు అండదండలతో.
భాస్కర్ రావు ద్వారా నడిపిస్తున్నారు.
అవును,
భాస్కర్ రావు చెప్పిందే చేస్తున్నారు.
చేస్తున్నారు.
అసలు మిమ్మల్ని మీ మీద
నేను ట్రైబ్ అయ్యి ఉండి కూడా అట్రాసిటీ కేసు పెట్టారు. నేను గిరిజన మహిళ అయ్యి ఉండి కూడా నా మీద అట్రాసిటీ కేసు పెట్టించారు.
అసలు తాతయ్యలకి ఇప్పుడు ఉన్నటువంటి భాస్కర్ రావుకి ఎటువంటి సంబంధాలు ఉంటాయి? అక్కడ నడిపిస్తున్నది భాస్కర్ రావేనా?
అవును,
భాస్కర్ రావు నడిపిస్తున్నాడు.
తనే చెప్పుకుంటారు నా వెనక భాస్కర్ రావు ఉన్నారని.
అసలు ఈ ఇష్యూని ఎఫ్ఐఆర్ కట్టారా పోలీసులు? ఎఫ్ఐఆర్ కట్టారా?
2022 6 months 6 అదే 6 నెల.
ఓకే, 6 నెలల్లో ఎఫ్ఐఆర్ కట్టారు.
ఎఫ్ఐఆర్ అప్పుడు కట్టారు.
ఛార్జ్షీట్ వేయలేదు ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు వేయలేదు. రీసెంట్గా అంటే మొన్న వేశారు.
ఆ రోజు మీరు మిమ్మల్ని కొట్టినప్పుడు మీరు స్పృహ తప్పి పడిపోయారని తెలుస్తుంది. స్పృహ తప్పి పడిపోయిన తర్వాత మీకు డాక్టర్లు ఇంజక్షన్ ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారు.
ఎక్కడ, ఏ హాస్పిటల్లో ఇచ్చారు?
కోటపాడు హాస్పిటల్.
కోటపాడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మీకు ఏమైనా దెబ్బలు తగలాయమ్మా?
దెబ్బలు తగలేనట్టు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
ఏమి నీ మీద ఏమి లేనట్టు ఒక రిపోర్ట్, దొంగ రిపోర్ట్ ఇచ్చారా?
వాళ్ళు అవును.
ఎవరు, ఎంఎన్సీలో దొంగ రిపోర్ట్ ఇచ్చారు?
అవును.
ఓకే, ఎక్కడ? కోటపాడు హాస్పిటల్లో.
కోటపాడు.
అంటే దీని వెనక కేజీహెచ్ కూడా వెళ్ళారు, కేజీహెచ్లో కూడా జాయిన్ అయ్యారు, వెళ్ళారు.
కేజీహెచ్ కూడా తీసుకెళ్లారు నాకు.
కానీ ఇక్కడ రిపోర్ట్లో మాత్రం ఏమి లేనట్టు ఇచ్చున్నారు. అంటే ఎవరు నడిపించారమ్మా ఇది?
భాస్కర్ రావు.
భాస్కర్ రావు ఫోన్ చేశాడు హాస్పిటల్కి?
చేస్తుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా వెనక భాస్కర్ రావు ఉన్నారు, నా వెనక పదే పదే పలుకుతున్నారు అతను.
ఓకే.
తాతయ్య అనే వ్యక్తి.
అసలు తాతయ్యలు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఆయన కర్రల వ్యాపారం కూడా చేస్తున్నాడంట. కర్రల వ్యాపారం ద్వారా ఆ ముడుపులు కూడా భాస్కర్ రావు నడిపిస్తున్నారని కూడా తెలుస్తుంది. అది నిజమేనమ్మా?
నిజమే.
నిజమే. దీని వెనక ఉన్నదంతా కూడా భాస్కర్ రావు.
అవును.
అసలు మీ ఒక్క రైవాడ గ్రామంలో అనేకమైనటువంటి ఎస్సీ ఎస్టీ అక్రమ కేసులు పెడుతున్నారు, లేని వాళ్ళ మీద పెడుతున్నారు. అసలు ఎవరు అడిగితే, ఎదిరిస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. నిజమా అది?
వాళ్ళకి చెప్పినట్టు వింటే ఏమి అనరు, లేదంటే కేసులు పెడతారు, బెదిరిస్తారు.
బెదిరిస్తారు, కేసులు పెడతారు, ఓకే.
నెక్స్ట్ ఏంటంటే మాకు కొంచెం పొలం ఉంది. ఆ పొలానికి ఏంటంటే డ్రైనేజ్ కస్తూర్బాయి వాటర్ ఆ పొలంలోకి వచ్చేస్తుందని మా నాన్నగారు ఏం చేస్తారంటే గట్టు వేస్తారు. అందులో నీరు పోకుండా ముడి పుడిచి ఉంది, వరి నాట్లు వేస్తారు. అయితే పంట పొలం పాడవకూడదు, ఆ పంట దగ్గర మనం తినడానికి తిండి ఉంటుందని ఉద్దేశించి నాన్న ఏమో గట్టు వేసారు అనమాట. గట్టు వేస్తే ఏం చేస్తారు, బతుకునేటప్పుడు గట్టు వేస్తే ఈ భాస్కరరావు గారు వచ్చి, భాస్కరరావు మనుషులు వచ్చి అక్కడి నుంచి దేవరపల్లి నుంచి వచ్చారు.
ఆయన బతుకున్నప్పుడు
ఈ పంచాయతీ వారు కాదు, దేవరపల్లి పంచాయతీ నుంచి వీళ్ళు స్వీపర్లు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి గడ్డపారలు తీసుకొచ్చి మా డ్రైనేజ్ వాటర్ అంతా మా పొలంలోకి వదిలేశారు.
ఒక దేవరాపల్లి మండల పంచాయతీలో ఉండవలసినటువంటి స్వీపర్లు పక్క గ్రామం రైవాడ గ్రామానికి వచ్చి మొత్తం లాగేశారు.
వచ్చారు, అవును, లాగేస్తే పొలం పంట అంతా పోయింది. అప్పుడు మేము వేసుకున్న కూలి డబ్బులు అన్నీ కూడా లాస్ అయిపోయి పంట కూడా మా చేతికి రాలేదు.
ఓకే.
ఇప్పటికి కూడా పొలం డ్రైనేజ్తో నిండిపోయి ఉంది అప్పటి నుంచి కూడా. అనేక ఇబ్బంది పెడుతున్నారు.
Thank you తల్లి. రైవాడ గ్రామానికి చెందినటువంటి ఒక చోటా నేత. ఈ చోటా నేత మీద 1995 ఓ సంవత్సరంలో ఆబోతు సత్యం ఆయన చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆయన మీద ఒక కేసు కూడా అయింది. ఆయన 38 రోజుల పాటు దేవరాపల్లి పోలీస్ స్టేషన్ లో పెట్టడం కూడా జరిగింది. ఇది ఇక్కడ చల్లా తాతయ్యలు లీలలు ఒకటి ఒకటి బయటకు వస్తున్నాయి. దీని వెనక నడిపిస్తున్నది అసలు సూత్రధారి, పాత్రధారి, అసలైనటువంటి పైన ఎవరైతే నడిపిస్తున్నారో ఆయనే కిలపర్తి భాస్కర్ రావు. కిలపర్తి భాస్కర్ రావు చెబితే చల్లా తాతయ్యలు చేస్తున్నారనేది బట్టబయలయ్యింది. కానీ ఒకటి కాదు, ఆ బలిపురం అనే గ్రామంలోని ఎస్టీ ల్యాండ్స్ ఉన్నాయి. ఎస్టీ ల్యాండ్స్ లోని అక్కడ సుమారుగా 6 ఎకరాల భూమిని కబ్జా చేసేసి దాన్ని అమ్మకానికి పెట్టాడు చల్లా తాతయ్యలు. అమ్మేశారు కూడా. దానికి గిరిజనులు కూడా చాలా మంది గిరిజనులు ఆయన మీద తిరగబడ్డే సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఎంతో మందిని మోసం చేస్తున్నటువంటి దగా నేత తాతయ్యలు. ఈ తాతయ్యలు వెనక నడిపిస్తున్నది, చేస్తున్నది భాస్కర్ రావు అని చెబుతూ ఉన్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది బయటకు వస్తున్నారు. తాతయ్యలు చేస్తున్నటువంటి అగత్యాలు ఒక్క ఒక్కటి బయటకు వస్తున్నాయి. తాతయ్యల్ని పూర్తిగా వెనక నడిపిస్తున్నది ఒకరు కాదు, భాస్కర్ రావు. భాస్కర్ రావుతో పాటు ఈ రోజు కొంతమంది టీడీపీ నేతలు కూడా దీని వెనక ఉండి నడిపిస్తున్నారనేది తెలుస్తూ ఉన్నది. అయితే కలప ఏదైతే అక్రమంగా ఏదైతే ఉన్నదో కలపను తీసుకొచ్చి అమ్మేస్తున్నాడు. రోజు వుడ్డు కాడి నుంచి వేప చెట్టు, వేప చెట్టు కాడి నుంచి యూకలిప్టస్, ఇవన్నీ కూడా అడవిని పూర్తిగా పూర్తిగా తవ్వించేసి కొట్టేసి ఆ చెట్లను కూడా అమ్మేసే ప్రయత్నం చేస్తున్నారు. అమ్మించింది, చేయించింది కిలపర్తి భాస్కర్ రావు అని తెలుస్తూ ఉన్నది. ఇది గత 20 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారంలోని ఆరితేరినటువంటి నేతే చల్లా తాతయ్యలు. ఇది ఈ రోజు చల్లా తాతయ్యలు వెనక నడిపిస్తున్నటువంటి నేతే కిలపర్తి లీలలు. కిలపర్తి చేస్తున్న అగత్యాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. కానీ ఎపిసోడ్ 2, ఇది ఎపిసోడ్ 2లోని జరిగినటువంటి అగత్యాలతోటి ఇంకా ఎపిసోడ్ 3, 4, 5, 6, 7, 8, 9, 10 అనే 10 ఎపిసోడ్ల వరకు రాబోతున్నాయి. ఆగేది లేదు. సత్యంతో చెబుతున్నది VISWAS TV.
మీరు విన్నారుగా, ఏదైతే ఇప్పుడు ఈశ్వరమ్మ చెప్పింది మీరు విన్నారుగా. ఆమె కన్నీటితో ఏం చెప్తుందో చూశారుగా. ఎంతో మంది రోదనని, ఎంతో మందిని వేడిపిస్తూ కబ్జాలు చేసేసి, మోసం చేసి, అనుచరులు పెట్టుకొని దేవరాపల్లి మండలం మొత్తం మీద దోచుకు తిన్నటువంటి నేత భాస్కర్ రావు.
భాస్కర్ రావుకి తక్కువ చేయలేదు, భాస్కర్ రావుకి తక్కువ కాదు చల్లా తాతయ్యలు. మీరు చూడండి, పక్కన విజువల్స్ లో కూడా తాతయ్యలు భాస్కర్ రావు ఆ ఫోటోలు కూడా చూడండి, ఎంత నవ్వుతూ ఉంటారు, ఎలా తిరగబడుతున్నారో చూడండి. ఎవరైతే ఈశ్వరమ్మ ఉన్నారో, ఈశ్వరమ్మ స్వయంగా తండ్రి మీద కొట్టడంతో 4 నెలల క్రితం కూడా తండ్రి చనిపోయాడు, కేవలం కొట్టడం వల్ల. అది కూడా ఆ విజువల్స్ లో చూడొచ్చు. ఆయన చనిపోయాడు. ఎంతమందిని ఇబ్బందులు పెడతారు, ఎంతమంది ప్రాణాలు తీస్తారు. ప్రశ్నిస్తే కొడతారంట, కేసులు వేస్తారంట, అక్రమ కేసులు వేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ కేసులు డబ్బులు ఇచ్చి మరి కేసులు వేయిస్తున్నారు. ఇదే రాచరికం అంటే, ఇదే వీళ్ళు చేసే పనులు, ఇదే ఇలా దుర్మార్గాలు, ఇదే ఇలా నీచం. ఇంత అన్యాయమా, ఇంత అక్రోశమా, ఇంత మోసమా? ఎవరు అయితే అడుగుతారో, ఎవరైతే ఎదిరిస్తారో వాళ్ళని కొట్టడానికి, తిట్టడానికి, చంపటానికి కూడా వీళ్ళు ఆగట్లేదంటే ఎంత నీచమండి. మీకు తెలుసా, నేను గత 30 రోజుల నుంచి ఎదిరిస్తున్నానని నా మీద రెక్కీ కూడా నిర్వహించారు. శుక్రవారం నాటు, శుక్రవారం అంటే 26, 27 మేబీ, ఆ రోజు మధ్యాహ్నం ఈవినింగ్ 5:28 ఆయన కారు ఎక్కడుంది, ఆయన ఫోన్ నెంబరు ట్రేస్ అవుట్ చేస్తే అన్నీ బయటకు వస్తాయి. నా ఇంటి ఆవరణలోకి ఎట్లా వచ్చారు, ఆ దగ్గరలోకి ఏ విధంగా వస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు. ఒకటి చెప్తున్నాను కిలపర్తి గారు, నాకేమీ లేవు, మీలాగా అక్రమ వ్యాపారాలు లేవు, మీలాగా దోచుకు తినలేదు, మీలాగా కబ్జాలు చేయలేదు, మీలాగా మోసాలు చేయలేదు, మీలాగా అనుచరులు పెట్టుకోలేదు, మీలాగా దుర్మార్గాలు చేయలేదు, మీలాగా నేను ఎక్కడ కూడా చేయి చాపలేదు. మీలాగా ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. గ్రామ కంటాలు అమ్ముకోలేదు, మీలాగా గ్రామ కంటాలని వేరే వాళ్ళకి 2 లక్షలకి 3 లక్షలు ఇవ్వలేదు. ఇంకా చెప్పనా, ఇంకా చెప్పనా, ఏం చేశారో చెప్పనా? మీరు నా మీద రెక్కి నిర్వహిస్తారా? ఏం చేస్తారు? నాకు ఏమున్నాయని వ్యాపారాలు చేయడానికి ఏం చేస్తారు మీరు? నా పట్టు కొడతారా? కొట్టండి చూద్దాం, రెడీ.
నేను రెడీ. నేను దేవరాపల్లి సెంటర్లో కూర్చుంటాను. నా గురించి నువ్వు చెప్పు, నీ గురించి నేను చెప్తాను. దానికి నువ్వు రెడీనా? నీకు సవాల్ చేస్తున్నా, చెబుతున్నా కిలపర్తి, నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే, సంకల్పం ఉంటే దేవరాపల్లి సెంటర్లోకి వచ్చి కూర్చుంటాను. నువ్వు వచ్చి కూర్చోగలవా? నువ్వు వచ్చి నా కోసం చెప్పు, నీ కోసం నేను చెప్తాను. నువ్వేంటో నేనేంటో ఆ సత్తా ఏంటో అక్కడ దేవరాపల్లి సెంటర్లో వేలాది మంది జనానికి చూపెడతాం. నేనేంటో చూపెడతా. ఏంటి నా మీద రెక్కి నిర్వహిస్తావా? చంపుతావా? చంపురా, రా. శుక్రవారం నాడు సాయంత్రం 5 గంటల 28 నిమిషాలకి నువ్వు ఎక్కడున్నావో తెలీదా నీకు? నీ కారులో ఎక్కడికి వచ్చావో నీకు తెలీదా? ఎవరి దగ్గరకు వచ్చావో తెలీదా? ఏం చేస్తావు నువ్వు? ఎంతమంది అనుచరులు పెట్టి మీరు మోసం చేద్దామని చూస్తావు? నీ ఆటలు సాగవు ఇంకా దేవరాపల్లిలో, నీ దుర్మార్గాలు సాగవు ఇంకా, మీ భూ కబ్జాలు సాగవు, మీ దోపిడీలు సాగవు. నువ్వు అక్రమంగా నిర్వహిస్తున్న అన్నీ కూడా బట్టబయలు చేస్తాం, చేసి చూపెడతాను. నేను రెడీ, నువ్వు రా. నీకు ధైర్యం ఉంటే దేవరపల్లి సెంటర్లో కూర్చో. నేను కూడా కూర్చుంటాను, నేను కూడా కూర్చుంటాను. నేను రెడీ, రా, దమ్ముంటే రా, రా. నేను ఇంకా నేను వదిలేది లేదు. నీ కబ్జాల్ని ఒకటి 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 ఎపిసోడ్ రూపంలో వస్తుంది. ఒక్కల కాదు, వందల మంది మహిళలు వస్తున్నారు, వందల మంది వేదన ఉన్నది, వందల మంది రోదన ఉన్నది. నువ్వు చేసిన అగత్యాలన్నీ కూడా చూపించమని చెప్తున్నారు. నేను ఆలోచిస్తున్నాను, కానీ ఇంకా ఆలోచించను. నా మీద రెక్కి నిర్వహించావంటే నీ సత్తా ఏంటో నా సత్తా ఏంటో చూపెడతాం. నువ్వు ఎన్ని కేసులు పెడతావో పెట్టుకో. నాకు వ్యాపారం లేవు స్వామి, నా పేరు మీద వ్యాపారం లేవు. నీలాగా నేను ఇంకొకరి పేరు మీద వ్యాపారాలు పెట్టుకుని నేను నడపట్లేదు స్వామి. చూద్దామా? చూద్దాం, దా దా తేల్చుకుందాం. నేను చూపెడతా. నేను ఇదే నా మీడియా ద్వారానే, నేను పనిచేస్తున్న మీడియా ద్వారా నేను చూపెడతాను. నువ్వేంటో చూపెట్టరా, రా. నీ దమ్ముంటే. ఏంట్రా కొడతావా? కొట్టుకోవడానికి నేను రెడీ. చేస్తావా? నేను మహాత్మా గాంధీలాగా రెండు దెబ్బలు కాయడానికి కూడా రెడీ. కానీ నా కలం ఆగదు, నా వాయిస్ ఆగదు. నీ కబ్జాలు ఆపను, నీ భూదందాలు ఆపను, అన్నీ కూడా బట్టబయలు చేయబోతాను, చేసి చూపెడతాను. నువ్వు రాసుకో నన్నా కిలపర్తి, నన్నా కిలపర్తి, నువ్వు రాసుకో నాన్నా. నువ్వు ఎవరి దగ్గర యాక్టింగ్లు చేద్దామంటే నువ్వు ఎవడెవడో ఎదిరించావు, ఎవరెవరినో బెదిరించావు, ఎవరెవరినో నువ్వు అక్రమ కేసులు పెట్టావు, ఎవరెవరి పేరు మీద నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఏ విధంగా చేసావో, దందాలు చేసావో, దోపిడీలు చేసావో, నీ దుర్మార్గాలు ఏంటో అన్నీ బయట పెడతాను. నీట్లాగా నేనేం చేయలేదు కదరా. రా, నీకు దమ్ముంటే రెక్కీలు నిర్వహిస్తావా? చేయి. నువ్వు ఎన్ని చేస్తే అంతకు 10 రెట్లు నేను మీడియా ద్వారా చూపిస్తాను. రాసుకో. Thank you, thank you very much.